భోజనం లేదా? ఇక్కడ కూర్చోండి కొంచెం మంచిగా కూర్చోవచ్చా?
అరే చిన్నగా కుర్చీలు అనుకోరు ముందు అన్న కూకో.
పోలింగ్ ఎట్లయితే చెప్పరు.
మార్నింగ్ అంటే థర్టీ థర్టీ ఫైవ్ అయిందన్న.
చేరు తెస్తాను, చేరు తెస్తాను. అన్న కూర్చో, రవాణా ఒకసారి కూర్చో అన్న.
థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్
అయిందా? ఎట్లుంటుంది?
దానిలో మన దగ్గర ట్వంటీ పర్సెంట్ అని పోలేదు. Five percent T R S, ten percent B J P. ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళ సరెండర్ అయిపోయింది. అంటే మనం కొంచెం మనం మొన్న దేనన్నా తిట్టున్నారు కొంతమంది.
బ్రో బ్రో పడేటట్టు అనిల్ బ్రో.
భారత ఎన్నికల సంఘం ఓటు మీ హక్కు, ఓటును వినియోగించుకోవాలి తప్పనిసరి చెప్తా ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి నా మాతృభూమి నా భారతదేశం అని చెప్పుకునే విధంగా ఉండడానికి ప్రతి ఒక్కరు ఓటేయాలని కోరుతా ఉన్నారు. ప్రజాస్వామికంగా మతపరమైన అంశాలకు, కులపరమైన అంశాలకు, ఇతర ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగా దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఓటేయాలని కోరుతా ఉన్నాం. స్వాతంత్రము, దేశ నిర్మాణము, ఈనాటి చరిత్ర అన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి భారతదేశానికి అనే మార్గమే ఓటు. అది సక్రమంగా వినియోగించుకొని తప్పకుండా వినియోగించుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఓటును మించిన ఆయుధం లేదు. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలనుకున్నా ప్రజాస్వామ్యం కూని అవుతూ ఓటు వేయకుండా చూస్తూ ఊరుకుంటే మనం కూడా శిక్షార్హులమే. కాబట్టి అందరూ కూడా అటు ఎన్నికల సంఘం చెప్తా ఉన్నది, అందరూ ముఖ్యులు ప్రజాస్వామికవాదులంతా కూడా ఓటు వినియోగించుకోమని చెప్తారు ఈనాడు ఉన్నటువంటి దేశంలో పరిస్థితుల దృష్ట్యా. కాబట్టి అందరూ ఓటు హక్కు వినియోగించుకొని మీ నిర్ణయాన్ని ప్రకటించమని సందర్భంగా కోరుతున్నాం.
సరే, పోలింగ్ సరళి జరుగుతూ ఉంది. ఇంకా కొద్ది ఎండ తీవ్రత ఉన్నా పో- అంటే పోలింగ్ సరళికి సంబంధించి మంచి ఇబ్బంది లేకుండా మంచిగా జరగాలని ఆకాంక్షిస్తాను. అందరూ ఇళ్ల నుంచి వచ్చి వచ్చి ఓటేయాలని కోరుతున్నాను.